Hi my dear founders, welcome back to SHAIKSINFINITYHUB. ఈ యొక్క వీడియోలో యాష్ ముఫార్ సార్ లైవ్లో ఎలాంటి కమిషన్స్ గురించి మాట్లాడలేదని, అసలు ఆ టాపిక్ తీసుకురాలేదని చాలా మంది ఫౌండర్స్ కామెంట్ చేస్తున్నారు అండ్ నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారు. సో అది wrong my dear founders. Ash Mufareh sir గారు కమిషన్స్ గురించి లైవ్లో డిస్కషన్ అయితే చేయడం జరిగింది. సో దాని గురించి ఏంటి, ఎలా ఉంది అండ్ వాటిని ఎప్పుడు ఎలా అనేది దాని గురించి ఆయన మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో దాని గురించి నేను ఈ యొక్క వీడియో లాస్ట్లో ఆయన ఏం చెప్పారనేది వీడియో క్లిప్ అయితే పెడతాను. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎవరు చూడండి. అండ్ అదే విధంగా యాష్ ముఫార్ సార్ గారు కొన్ని పాయింట్స్ షేర్ చేసుకోవడం జరిగింది. ఒక సీక్రెట్ కూడా మనతో షేర్ చేసుకోవడం జరిగింది. సో అదేంటి అంటే ఆయన దగ్గర ఒక డిజిటల్ మార్కెటింగ్ ఫ్రెండ్స్ ఉన్నారంట. యాక్చువల్గా వాళ్ళు మాస్టర్స్ అంట దాంట్లో హిట్ చేయడానికి, డిజిటల్ మార్కెటింగ్ని హిట్ చేయడానికి వాళ్ళు మాస్టర్స్ అంట అందులో. సో వాళ్ళని ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. సో లైక్ స్టార్టింగ్లో వాళ్ళు మేము ముందుకొచ్చి మొత్తం డిస్కస్ చేస్తామని చెప్పారు, కానీ యాష్ ముఫారే వద్దన్నారు అంట. సో థింగ్ ఏంటంటే నెక్స్ట్ చాప్టర్లో వాళ్ళ లైక్ ఆ డిజిటల్ మార్కెటింగ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు రాబోతున్నారు. ఈసారి ఏవైతే ఉన్నాయో బిగ్ చేంజెస్ అయితే మనం చూడబోతున్నాం అని చెప్పేసి ఆయన మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఆ బిగ్ చేంజెస్ గురించి అండ్ అదే విధంగా ఈ యొక్క న్యూ చాప్టర్ అనేది లైక్ ఎంఎల్ఎం కాదు అండ్ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఉండవు and at the same time మనం ఎలాంటి మార్కెటింగ్ చేయము. సో థింగ్స్ ఏంటంటే బిగ్గెస్ట్ గా ఉండబోతున్నాయి, బిగ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి ఆయన మెన్షన్ అయితే చేయడం జరిగింది. అయితే చాలా మంది ఫౌండర్స్ అందరూ ఏమనుకుంటున్నారంటే కమిషన్స్ గురించి ఆయన మాట్లాడలేదు అనుకుంటున్నారు. సో ఒక్కసారి ఆయన చెప్పిన విషయాలు ఒకసారి ఈ వీడియో క్లిప్ ద్వారా వినండి. దాని తర్వాత మీరు ఆలోచించండి అసలు ఎందుకు కమిషన్స్ గురించి మాట్లాడలేదని చాలా మంది అంటున్నారు.
बता सकता हूं। अगर आप इसके लिए इंतजार कर रहे हैं, चाहे वह अगले महीने हो या मुझे नहीं पता, 20 दिन, 60 दिन, कभी भी हो सकता है।
నాకైతే అర్థమైతలేదు. ఆయన కమిషన్స్ గురించి అయితే మాట్లాడటం జరిగింది. సో అండ్ క్లారిటీగా ఫస్ట్ ఈ యొక్క వీడియో క్లిప్ అయితే వినండి.
ठीक है, चलिए इस पर समय नहीं लगाते। जब यह मामला खत्म हो जाएगा तो हम फिर से शुरू करेंगे और वही काम करेंगे। मैं आपको यह भी बता रहा हूं कि में कोई प्रचार नहीं है। मैं नहीं चाहता कि किसी के पास, इसीलिए मैं आपको कहानी भी पहले नहीं बताने दूंगा। आप जानते हैं, मैं चुन रहा हूं कि इस बार कौन इसके साथ आगे बढ़ने के लिए योग्य होगा। क्या मैं आपको एक रहस्य बता सकता हूं? मुझे नहीं पता कि आप जानते हैं या नहीं। सच में? ठीक है। मेरे पास कुछ और दोस्त हैं जिनसे आप कभी नहीं मिले। डिजिटल मार्केटिंग के क्षेत्र में मूल रूप से विपणक और मास्टर भर्ती करने वाले और भारी हिटर्स और यह सब।
मैंने उन्हें अभी तक पहले पक्ष में आमंत्रित नहीं किया है।
సో కమిషన్స్ అనేవి దాని గురించి ఆయన మాట్లాడడం జరిగింది.
वे
సో చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు సోషల్ మీడియాలో దొరుకుతుంది my dear founders, జాగ్రత్తగా ఉండండి. At the same time legal and authentic information కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదే విధంగా యాష్ ముఫార్ సార్ గారు నెక్స్ట్ ఈ యొక్క చాప్టర్ ని సంబంధించి చాలా సీరియస్ గా ఉన్నారు, చాలా ఎఫెక్టివ్ గా వర్క్ చేస్తున్నామని చెప్పేసి మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ థింగ్స్ అనేవి బిగ్గర్ చేంజెస్ గా ఉండబోతున్నాయి. అండ్ ఎవరైనా కావచ్చు ఆన్ ప్యాసివ్ లో ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళే కమిషన్స్ కి అర్హులు. అండ్ వాళ్ళే లాస్ట్ వరకు లైక్ ఇదంతా జరిగిపోయిన తర్వాత, ఇదంతా అయిపోయిన తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే కమిషన్స్ తీసుకుంటారు కదా, ఆ యొక్క పాయింట్ కూడా అక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో థింగ్ ఏంటంటే ఇక్కడ మనం ఎలా ఉన్నాము, ఎలా అంటే కాన్స్టెంట్ గా అండ్ క్యాపబిలిటీ కావచ్చు, trustability and ability, sorry loyalty, trust, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అండ్ అవన్నీ కూడా ఆయన మీద మనం పెట్టుకున్న హోప్స్ దానిని ఎప్పుడూ కూడా నమ్మకాన్ని వమ్ము చేయను అని చెప్పేసి, అండ్ నేను ఖచ్చితంగా మనం ఇక్కడ నుంచి వెళ్ళట్లేదు, మనం ఎవరం కూడా మనం ఇక్కడ ఉన్నాము. సో మనం సాధించే వరకు మన దారిలో చాలా వస్తున్నాయి, అవి అడ్డు తొలగించుకుంటూ పోతున్నాము అని చెప్పేసి అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. So my dear founders, thing ఏంటంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెరీ ఇంపార్టెంట్ ప్రతి ఒక్క ఫౌండర్ కి, వాళ్ళందరికీ కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కమిషన్స్ గురించి ఎవరైతే ఇప్పటిదాకా మాట్లాడలేదు అనుకున్నారో వాళ్ళు కూడా ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుంటారు. అండ్ చాలా విషయాలు లైవ్ లో ఏంటంటే అది ఆల్మోస్ట్ 2.5 అవర్ లైవ్ జరిగింది కాబట్టి మాక్సిమం చాలా అప్డేట్స్ మిస్ అయ్యారు చాలా మంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. So thank you founders, thank you so much, thank you for watching.